హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను హెల్తీగా బఠానీతో చాట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్లో కప్పున్నర వరకు బఠానీలు ఒక 6 గంటలు నానబెట్టుకొని తీసుకొని 1 కప్ వాటర్ వేసుకొని ఒక 7-8 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ పోయేంత వరకు ఉంచి మూత తీసి ఇలా కొంచెం నలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. 4-5 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఒక 2 ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ కొంచెం లైట్గా ఫ్రై అయినంత వరకు ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకుందాం. టమాటో మగ్గిన తర్వాత 1 స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బఠానీల్ని వేసేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకొని 1 కప్పు వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నవే కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. లైట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. ఇందులో 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చల్లారితే ఇంకా కొంచెం థిక్ అవుతుందండి. కొంచెం పలచగా ఉన్నట్టుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చాట్ని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు పైనుంచి కొన్ని ఆనియన్స్, టమాటా ముక్కల్ని, నిమ్మరసాన్ని వేసుకుందాం. టేస్టీ టేస్టీ బఠానీ చాట్ రెడీ అయిపోయిందండి. బయట తినకుండా ఇంట్లోనే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కొంచెం కారపూస వేస్తున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం కొత్తిమీర వేసి నిమ్మరసంతో సర్వ్ చేసుకుందాం. టేస్టీ బఠానీ చాట్ రెడీ అయిపోయింది. Thank you for watching.